ఆసియాలోనే శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం విశాఖ పారిశ్రామికంగానూ పర్యాటకంగానూ దూసుకెళుతోంది. ఇప్పటికే పలు IT సంస్థలు క్యాంపస్లు నెలకొల్పగా త్వరలోనే గూగుల్ కూడా ఏర్పాటు కానుంది. కొద్ది రోజుల్లో భోగాపురం ఎయిర్పోర్ట్ అందుబాటులోకి రానుంది. అనకాపల్లిలోనూ స్టీల్ ప్లాంట్కు వడివడిగా అడుగులు పడుతున్నాయి. ఇలాంటి తరుణంలో ట్రాఫిక్ ఒత్తిడి ఎక్కువ అవ్వక తప్పదని నిపుణులు అంచనా వేస్తున్నారు. మౌలిక వసతుల కల్పనపై ప్రభుత్వాలు దృష్టి సారించి రోడ్లను విస్తరించి రవాణా వ్యవస్థను బలోపేతం చేయాలని సూచిస్తున్నారు.
సిటీ ఆఫ్ డెస్టినీ వైజాగ్ శరవేగంగా విస్తరిస్తోంది. జనాభా 25 లక్షలకు చేరువవుతోంది. ట్రాఫిక్ కూడా విపరీతంగా పెరిగిపోతుంది. మరోవైపు IT కంపెనీలు క్యూ కడుతున్నాయి. ఇంకొన్ని రోజుల్లో భోగాపురం ఎయిర్పోర్టు పూర్తి కానుంది. అనకాపల్లిలో ఆర్సెలార్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కానుంది. ఇవన్నీ వస్తే ఇప్పుడున్న రోడ్లు, రవాణా వ్యవస్థలు సరిపోవు. ఇటువంటి పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాఖపట్నంలో మౌలిక వసతుల కల్పనపై దృష్టి సారించాలని నిపుణులు కోరుతున్నారు. నిర్దిష్టమైన ప్రణాళికతో యుద్ధ ప్రాతిపదికన కొత్త రోడ్లు నిర్మించాలని అభిప్రాయపడుతున్నారు. రోడ్ల నిర్మాణానికి ఈ 6 నెలలు ఎంతో కీలకమని, లేకుంటే రద్దీ ఎక్కువై నగరాభివృద్ధికి సమస్య అవుతుందంటున్నారు.
విశాఖపట్నం ఫ్యూచర్లో it's going to be the Bombay or Mumbai of the East Coast. ఇప్పటివరకు విశాఖపట్నం గ్రోత్ ఒక ఎత్తు, నెక్స్ట్ 5-10 సంవత్సరాల్లో ఉండే we are going to have exponential growth rate. Central government కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వాళ్ళ గురుతర బాధ్యత ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ జీడిపిని మల్టిపుల్ అంటే 15% అని సీఎం గారు అంటున్నారు. గ్రోత్ రేట్ 15% తీసుకెళ్ళాలంటే 15%కి ఆంధ్రప్రదేశ్ గ్రోత్ రేట్ తీసుకెళ్ళాలంటే growth engine of Andhra Pradesh is Visakhapatnam city. ఎందుకంటే ఈ రోజున విశాఖపట్నం ఆల్రెడీ ఇండియాలో జీడిపి కంట్రిబ్యూట్ చేస్తున్న టాప్ సిటీస్లో 9th ర్యాంక్లో ఉంది. ఆ ర్యాంక్ 6th ర్యాంక్కి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అది after the launching of Bhogapuram International Airport and we are going to have n number of IT companies in Visakhapatnam as including Google data center.
NH 144, NH 16ను అనుసంధానించి మిగిలిన రోడ్లతో కలిపితే ట్రాఫిక్ సమస్య రాదని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు BRTSను ఆచరణలోకి తేవాలంటున్నారు. మరీ ముఖ్యంగా వైజాగ్ మెట్రో ప్రాజెక్టును పట్టాలెక్కించాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు.
It is feasible on the part of both the governments to provide wonderful infrastructure by way of highways. అలాగే విశాఖపట్నం ఆల్రెడీ మనకు మెట్రో ఎప్పుడు రావాల్సిందే, ఎన్నో కారణాల వల్ల అది లేట్ అయింది, but better late than never. మనం అలాంగ్ సైడ్ ఈ బీచ్ రోడ్డులో ఉన్న హైవేని డెఫినెట్గా బ్రాడన్ చేసి ఆ హైవేని ఇటు NH 16తో అనుసంధానం చేసి క్లస్టర్స్గా చేస్తే ఆటోమేటిక్గా ఈ 25-30 కిలోమీటర్స్ మొత్తం టోటల్ జోగ్రఫికల్ రీజియన్ ఎవరు డెవలప్ చేయకుండానే on their own, on its own develop అవుతుంది బై నేచర్.